Audio Jungle.
భగవతో దివ్య భగవతో దేవస్య భగవతో దేవతాభ్యర్మా చతుర్దేవ సర్వదేవానాం పృథివీ ఆకాశ ఓం ఓం పరమదాముత్రాణి గ్రహదేవతాభ్యర్మ ఓం ఓం మహాజ్వాలాయ ధీమహి తన్నో చక్ర ప్రచోదయాత్ సుదర్శనాయ విద్మహే మహాజ్వాలాయ ధీమహి తన్నో చక్ర ప్రచోదయాత్. ఓం పరమదో దేవతా చతుర్దే సర్వదేవానాం దేవ భగవాన్ వాసుదేవ వర్ధంతో భగవాన్ వాసుదేవ వర్ధంతో భగవాన్ ప్రద్యుమ్నా వర్ధంతో భగవాన్ పురుష వర్ధంతో భగవాన్ సత్యానురుద్ధ వర్ధంతో భగవాన్ సత్యశాంతిరస్తు భగవాన్ అనురుద్ధ శాంతిరస్తు భగవాన్ సత్యశాంతిరస్తు భగవాన్ సంకర్షణశాంతిరస్తు భగవాన్ సత్యశాంతిరస్తు భగవాన్ అనురుద్ధాశాంతిరస్తు భగవాన్ సత్యశాంతి శుద్ధమే పరమంత్రస్యాయాం వాసుదేవ శుద్ధి అనురుద్ధకేశవ శ్రీమన్నారాయణ శుద్ధమే శుద్ధమే పరమంత్రస్యాం వాసుదేవ శుద్ధి అనురుద్ధకేశవ శ్రీమన్నారాయణ శుద్ధ దేవతా శుద్ధి దేవతాభ్యర్మం జగాల దేవతాభ్యర్మ స్వస్తి మంగళం. సావధాన శుభమూర్తే సావధాన సులగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన శ్రీమాన్ భుగవే భగవాన్ ధర్మ సత్యాన్. ధ్రువం దేరాజావరదే ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ద ఇంద్రస్యాగ్నిస్య రాష్ట్రం ధారయం ధ్రువం. గోవింద. ధ్రువం దేరాజావరదే ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ద ఇంద్రస్యాగ్నిస్య రాష్ట్రం ధారయం ధ్రువం. అయం ముహూర్త శుభముహూర్త. బోలో రామచంద్ర
భగవానికి.
వస్త్రమేదో వస్త్రార్ఘ్యం ఉపవీతాయాం సమర్పయామి. జరుగుతుంది. ఇంతలో స్వామివారికి మాంగళ్య పూజ చేయడం జరుగుతుంది. కాబట్టి అంతవరకు ఎవరన్నా స్వామి సంజీవ జలధాం జలధాం మాంగళ్యం తంతుననేన లోకరక్షణ హేతునాం కంఠే వస్త్రాణి శుభమే సంజీవ జలధాం జలధాం మాంగళ్యధారణ ముహూర్త సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే మంగళం కోసలేంద్రాయ మమనీయ గుణాత్మనే చక్రవర్తి తనుజాయ సార్వభౌమాయ మంగళం. సమ్రాజించ యాసనో గృహే. గోవిందా బోలో రామచంద్ర భగవానికి.
జయ శ్రీమన్నారాయణ. మన వెంకటేశ్వర స్వామి దేవాలయము పంతొమ్మిది మూడు తొంభై ఎనిమిదిన శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ చిన్నజీయర్ స్వామి వారి మంగళాశాసనాలతో ప్రాణప్రతిష్ఠ జరిగింది. ఆ రోజు నుంచి ఇప్పటి వరకు ప్రతి సంవత్సరము సీతారామ కళ్యాణం చేస్తున్నాము. శ్రీరామనవమి రోజు అభిజిత్ లగ్నమందు ప్రతి సంవత్సరం కళ్యాణం జరుగుతూనే ఉంది. కాకపోతే తొమ్మిది సంవత్సరాల క్రితము విగ్రహాలు తెప్పించాము, రాముల వారి విగ్రహము. అంతకుముందు రాముల వారి విగ్రహాలు లేవు, లేకుండానే సీతారామ కళ్యాణం చేసేవాళ్ళము. కానీ ఈ తొమ్మిది సంవత్సరాల నుంచి కళ్యాణం సీతారాముల విగ్రహాలు వచ్చినప్పటి నుంచి ఇంకా వైభవంగా కళ్యాణం జరుగుతుంది. దాదాపు ప్రతి సంవత్సరము కనీసం నాలుగైదు వందల మంది ఈ కళ్యాణానికి అటెండ్ అవుతూనే ఉన్నారు. బాగా జరుగుతుంది కళ్యాణం, దినదినాభివృద్ధి జరుగుతుంది ఈ గుడి. ప్రస్తుతము కళ్యాణ కట్ట కూడా ఇటుపక్క కట్టిస్తున్నాము. చాలామంది అడుగుతున్నారు, మేము వెంట్రుకలు తీపించుకోవాలంటే మాకు చాలా కష్టంగా ఉందని. ఆ ట్యాప్ దగ్గర, కాళ్ళు కడుక్కునే ట్యాప్ దగ్గరనే తీసుకొని గలీజ్ చేస్తున్నారనే ఉద్దేశంతో ప్రస్తుతం కళ్యాణ కట్ట కూడా కట్టిస్తున్నాము. ఎవరైనా భక్తులు తలనీలాలు ఇవ్వాల్సి ఉంటే వాళ్ళు తలనీలాలకు కూడా ఉపయోగించుకోవచ్చు. కాబట్టి భక్తులందరూ ఈ సదవకాశాన్ని ప్రతి సంవత్సరం ఉపయోగించుకోవాలని మా ప్రార్థన. జయ శ్రీమన్నారాయణ. ఇప్పుడు ఈ సంవత్సరం కూడా శ్రీరాములు వారి ప్రతిష్ఠ అయినప్పుడు కూడా చాలా వైభవంగా, అయోధ్యలో ప్రతిష్ఠ అయినప్పుడు వైభవంగా జనం వచ్చారు. అప్పుడు కూడా దాదాపు మూడు వేల మంది ఇక్కడ వచ్చి అన్నప్రసాదాలు స్వీకరించారు. అప్పుడు లైవ్ టెలికాస్ట్ కూడా ఇచ్చాము. ఈ సంవత్సరం కూడా ఇరవై నాలుగో సంవత్సరం సీతారామ కళ్యాణం జరుగుతున్నప్పుడు కూడా భక్తులు విశేషంగా వచ్చి విశేషంగా పాల్గొన్నారు. దానికి మేము చాలా సంతోషిస్తున్నాము. భక్తులకు కూడా అనేక అనేక మంగళాశాసనాలు. జయ శ్రీమన్నారాయణ.
ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా మన వెంకటేశ్వర స్వామి టెంపుల్లో రాముల దేవుల దేవుళ్ళది కళ్యాణోత్సవం జరుగుతుంది ఘనంగా. దానికి మనము చాలా సంతోషిస్తున్నాము. అందరూ భక్తులందరూ వచ్చి దాంట్లో పాల్గొంటున్నారు ఈ పండగలో. ఇది ఒక పెద్ద పండగ మనకి హిందువులకి. అందరికీ thank you. నా పేరు కె శాలిని ప్రకాష్. అందరికీ శ్రీరామ నవమి నవమి పండగ శుభాకాంక్షలు. హ్యాపీ శ్రీరామనవమి. చెప్పేసి.
హ్యాపీ శ్రీరామనవమి.